అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో బయట ప్యాకెట్ పెరుగు కొనకుండా ఇంట్లోనే ఇలా గట్టి కుండ పెరుగు చేయండి. చాలా రుచిగా ఉంటుంది, క్రీమీగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే ఇంట్లోనే పెరుగు తోడు పెట్టుకుంటాను, ఈ విధంగానే చేసుకుంటానండి. అదే మీకు చేసి చూపిస్తున్నాను. మీరు ఇంట్లో ఇలా చేసుకున్నారంటే చాలా మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది ప్యాకెట్ పెరుగు కంటే. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, ఇది మేము గేదె దగ్గర తీసుకుంటాము. ఈ మిల్క్ని ముందుగానే వేడి చేసి బాగా మరిగించి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా పైన మీగడ వస్తుంది కదా, ఆ మీగడంతా పక్కకు తీసి పెట్టుకుంటాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటానండి. నాకు లీటర్ పాలకే ఇంత మీగడ వచ్చింది చూడండి. చక్కగా ఇలా మీగడంతా తీసేసిన తర్వాత మళ్ళీ పొయ్యి పైన పెట్టి ఇలా గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేసుకోవాలి, అంతే సరిపోతుంది. మనం ముందుగానే కాచుకున్నాం కాబట్టి మిల్క్ని ఇలా గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలాంటి మట్టి పాత్ర తీసుకొని దీంట్లో ఆ గోరువెచ్చగా అయిన పాలు వేసుకొని దీంట్లో ఒక రెండు స్పూన్ల పెరుగుది నీళ్ళలాగా ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు, పెరుగైనా వేసుకోవచ్చు అండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పెరుగు మరీ ఎక్కువగా కూడా వేసుకోవద్దండి, పుల్లగా వస్తుంది పెరుగు. ఇలా తోడుకున్న తర్వాత కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పాలకు తగినంత వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఇది తోడుకునే వరకు పక్కన పెట్టేసేయాలి. ఒక రెండు మూడు గంటలలో చక్కగా తోడుకుంటుందండి. ఇలా చూడండి ఎంత చక్కగా తోడుకుందో. ఇప్పుడు తీసి సర్వ్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కుండలో అయితే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. క్రీమీగా ఎంత గట్టిగా గడ్డలాగా ఉందో చూడండి. ఈ విధంగా ఉంటే రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే, బయట ప్యాకెట్ పెరుగు కొనే కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, రుచి కూడా హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఇలాగే ఇంట్లోనే చేస్తారు. ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఈ కుండతోనే ఇలాగే ఫ్రిడ్జ్లో పెడతానండి నేనైతే. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.